ఇదే ఇంకెట్లా పొద్దున్న ఐదున్నరకు లేస్తాం, ఇంకా ఇంకొక బ్యాచ్ వస్తుంది. అది పెట్టాలి సాయంకాలం. శక్తి వినాయక మండలి, ఎమ్మిగనూరు కోర్టు రోడ్, రుద్రగౌడ్ ఇంటి పక్కన. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మేము విగ్రహ ప్రతిష్ఠ చేసినాము. గత ఇరవై మూడు సంవత్సరాల నుండి విగ్రహ ప్రతిష్ఠ చేస్తున్నాము. ఎప్పుడు ఎప్పుడు ప్రత్యేక చేయాలనుకున్నాము, కానీ ఈసారి శక్తి వినాయకుని ఆశీర్వాదంతో కొత్త నోట్లతో చేయాలని ఒక ఆలోచన పుట్టినందుకు చాలా ఆనందపడినాం మేము. ఆ నోట్లు ఏర్పాటు చేసుకోవడానికి ప్రయత్నం చేసే ప్రతి ఒక్కరూ కాదనుకున్నట్లు ఇచ్చినారు మా మిత్రులే. వాళ్ళందరికీ మా శక్తి వినాయక మండలి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. ఈ నోట్లు తేవడానికి రాయచూరు, ఆదోని, కర్నూలు, డోను అక్కడికి వెళ్ళి బ్యాంకు వాళ్ళు మాకు చాలా సహాయం చేసినారు. వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదములు. ఇక్కడ అలాగే మా గౌరవ అధ్యక్షులు రుద్రగౌడ్ గారు, అధ్యక్షులు శక్తి ఆఫ్కో శ్రీధర్ గారు, వాళ్ళకి మాకు ప్రత్యేక ధన్యవాదాలు. పోలీసు వాళ్ళు కూడా మాకు చాలా సహకరించినారు. వాళ్ళే వచ్చి దగ్గరుండి మీకు ఏ సహాయం కావాలన్నా, ఏ అవసరం ఉన్నా మాకు ఫోన్ చేయండి అని చెప్పినారు. సిఐ గారు ప్రత్యేకంగా పిలిపించి ఇలాంటివి చేస్తున్నందుకు చాలా ఆనందపడినాము. కానీ చాలా భద్రతతో కూడుకున్నది కాబట్టి ఇంకోసారి చేసేటప్పుడు కొంచెం ఆలోచన చేసి చేయండి అని చెప్పినాడు. ఆయన చెప్పింది వంద శాతం కరెక్టే. ఆయన కూడా సొంతంగా ఆయన నంబర్ మాకు ఇచ్చి మీకు ఎటువంటి అవసరం అయితే కూడా మాకు ఫోన్ చేయండి, మీకు ఏం అవసరం వచ్చినా చేస్తామని చెప్పినాడు. మాకు అది చాలా ఆనందమైంది. పోలీసు వారికి కూడా శక్తి వినాయక మండలి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.